2-3 డేస్ అయింది నేను లైవ్లోకి రాలేదు. కొంచెం వర్క్ ఉండడం వల్ల రాలేకపోయాను. సో ఈరోజు అయితే మీ ముందుకు సమయం తీసుకొని వచ్చాను. సో మీతో చాలా విషయాలు మాట్లాడాలి, చెప్పాలని చెప్పేసి నేను రావడం జరిగింది. సో చాలామంది కూడా కామెంట్స్ పెట్టారు, అందరికి కూడా రిప్లై ఇద్దామని చెప్పేసి ఈరోజు రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మొత్తానికైతే ఆంధ్ర ఎన్నికల్లో ఒక సంచలనం అన్నదే వచ్చిందని చెప్పొచ్చు. చంద్రబాబు ప్రధానమంత్రి అవుతారా అంటే బాబు గారికి మళ్ళీ అదృష్టం పట్టిందని చెప్పుకోవచ్చు. ఏపీ ప్రజల తీర్పు మామూలుగా లేదు. వస్తే చంద్రబాబు నాయుడికి 3 సీట్లు, 3 పదవులు ఇచ్చారు ఏపీ ప్రజలు అని చెప్పొచ్చు. దేశ ప్రధాని అయ్యే స్థానం చంద్రబాబు నాయుడికి ఇవ్వడం జరిగింది. రాహుల్ గాంధీ ఆఫర్ చేస్తున్నారు. మరి కాంగ్రెస్లో వెళ్ళడం మంచిది కదా, ఎందుకంటే నరేంద్ర మోదీ గారు చంద్రబాబు నాయుడు గారిని చాలా కేవలంగా చులకనగా చూసిన రోజులు ఉన్నాయి. ఆయన జైల్లో పెట్టించింది కూడా నరేంద్ర మోదీ గారి హస్తం ఉంది. మరి ఈ టైంలో బాబు గారు నరేంద్ర మోదీ గారికి తెలుగుడి సత్తా ఏంటో చూపించవలసినటువంటి సమయం వచ్చింది. నరేంద్ర మోదీని ఖచ్చితంగా కంట్రోల్ చేయగల వ్యక్తి ఒక చంద్రబాబు నాయుడు గారు ఒకరే. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయారంటే ఖచ్చితంగా ఎన్డీఏలో ఉన్నటువంటి చాలామంది కూడా ఎన్డీఏ ఖాళీ అయిపోతుంది. చాలామంది కూడా చేరడం అన్నది జరుగుతుంది టీడీపీలో. టీడీపీలో కాదు, ఇండియా కూటమిలో వెళ్ళి చంద్రబాబు నాయుడికి సపోర్ట్గా దేశ ప్రధాని అయ్యేటువంటి మహత్తర భాగ్యం వచ్చింది అయితే ఇప్పటికీ టీడీపీ పార్టీ అధినేతకి. అయితే కూడా ఆయన నమ్ముకున్న సిద్ధాంతాన్ని ఆయన ఇప్పుడు అమలు చేస్తున్నారు. సో ఏపీకి మంచి రోజులు వస్తున్నాయి అన్నది చాలా ఆంధ్రగా చాలా సంతోషంగా ఉంది. సో ఆంధ్ర పీపుల్ అందరికి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మనల్ని లెక్క చేయనటువంటి నరేంద్ర మోదీకి ఈసారి ఖచ్చితంగా మనమే ఆయన ఆదుకున్నామని చెప్పొచ్చు. తెలుగు రాష్ట్రాలే నరేంద్ర మోదీని ఆదుకున్నాయి ఇప్పట్లయితే. ఎందుకంటే తెలంగాణలోకి 8 స్థానాలు ఇవ్వడం, ఏపీలో 21 స్థానాలు రావడం, మొత్తం 29 స్థానాలతో తెలుగువారు నరేంద్ర మోదీని ఆదుకున్నారు. మూడవసారి ఆయనకు అధికారం ఇచ్చే దాంట్లో కీలక పాత్ర పోషిస్తున్నారన్న విషయం చాలా సంతోషంగా ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటి అన్ని హక్కులు కూడా చంద్రబాబు నాయుడు సాధిస్తారని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా విశ్వాసం ఉంది. అంటే రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి విజయం చంద్రబాబు నాయుడు గారికి ఈ విధంగా తోడ్పడుతుందన్నది రావలేదు. ఏపీకి మంచి రోజులు వస్తున్నాయి కాబట్టి అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. రాదనుకున్న ప్రత్యేక హోదా ఖచ్చితంగా వస్తుంది విభజన హామీల్లో. తిరుమల శ్రీనివాసుడు, ఆ తిరుపతి వెంకటేశ్వరుడే మనకింత అదృష్టమైనటువంటి అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే ఇక్కడ చాణక్యుడు అనిపించుకున్న చంద్రబాబు నాయుడు గారి రాజకీయ వ్యూహాల ముందు జాతీయ నేతలు కూడా తలవంచక తప్పని స్థానం వచ్చింది. ఏ మోదీ అయితే అపాయింట్మెంట్ ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు గారిని అవమానించారో, ఇప్పుడు అదే నరేంద్ర మోదీ చంద్రబాబు నాయుడు గారి రాక కోసం ఎదురు చూడడం అన్నది చాలా ఆసక్తికరంగా ఉంది. సో భగవంతుడి తీర్పు ఇట్లుంటుంది. మరి గత 5 సంవత్సరాల్లో నరేంద్ర మోదీ రెండో క్యాబినెట్లో అసలు ఏపీకి ఒక మంత్రి శాఖ కూడా ఇవ్వలేదు. ఆంధ్రప్రదేశ్కు చెప్పినటువంటి విభజన హామీలు కూడా 10 ఏళ్ళు అవుతా ఉన్నా కూడా రైల్వే జోన్ ఇవ్వలేదు, ప్రత్యేక హోదా ఇవ్వలేదు. మరి వీరికి ఎందుకు మోదీ గారికి సపోర్ట్ చేయాలి చంద్రబాబు నాయుడు గారు అన్నది ఆలోచించుకోవాల్సినటువంటి అంశం. టీడీపీ అధినేత వారికి సపోర్ట్ చేయకోకుండా ఉంటే దేశానికి ప్రధాని అయ్యేటువంటి గొప్ప మహత్తర అవకాశం దక్కుతుంది. భారతదేశ చరిత్రలో దక్షిణాది నుంచి మొదటి ప్రధాని మన తెలుగు అయినటువంటి పివి నరసింహారావు గారు దాదాపుగా 5 సంవత్సరాల కాలం ఉన్నారు. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు మన ఛానల్ని విజిట్ చేయండి, మీరు చూడండి ఫస్ట్, మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్కి దాదాపుగా 97,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇదంతా కూడా మీ సపోర్ట్ వల్లనే. మీ అందరికీ కూడా thank you so much. So live చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా మంచి వీడియోస్ తీయడానికి నాకు అవకాశం ఉంటుంది, అలాగే నాకు ఒక ప్రోత్సాహాన్ని ఇచ్చినట్టు కూడా ఉంటుంది. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే మీ సూచనలు సలహాలు ఏమన్నా ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇక మనం మాట్లాడుకునే అంశం చూసుకున్నట్లయితే దేశ ప్రధానిగా బాబు గారు అన్నది వింటేనే చాలా ఆనందంగా ఉంది. ఆనందం కాదు, చంద్రబాబు నాయుడు గారు తలుచుకుంటే ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతారు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో. ఎందుకంటే బాబు గారు ఒకరే, ఆయన దగ్గర ఉన్నది 16 సీట్లు అనుకుంటున్నారు. 16 కాదు ఆయన దగ్గర ఉన్నవి. మొత్తానికి చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా బాబు గారు వెంటే ఉంటారు. 18 తర్వాత బీజేపీలో గెలిచినటువంటి ఆ ముగ్గురు కూడా టీడీపీ నుంచి వెళ్ళినటువంటి వ్యక్తులు అన్నది భారతీయ జనతా పార్టీ గుర్తుంచుకోవాలి. వారు కూడా సీఎం రమేష్ నాయుడు గారు కానీ మిగతా వాళ్ళందరూ కూడా కలలు నేను కనట్లేదండి, కలలు నేను కనట్లేదు, ఖచ్చితంగా అవుతారు కాబట్టి చెప్తున్నాను. ఆ మూమెంట్, ఆ సిచ్యువేషన్ కూడా ఉంది, అయ్యే మూమెంట్ ఉంది కాబట్టి కలలు కనేది కన్నవారందరూ కన్నారు కలలు 175 అని చెప్పేసి లాస్ట్కి ఆ కలలు కలలుగానే మిగిలిపోయాయి. ఏపీ ప్రజలు వాళ్ళని కలల్లేకే దొబ్బేసేసారు. ఆయన జాతీయ నేత కాదని అవమానం చేసి చక్రం తిప్పేదానికి ఏం లేదని చెప్పి అవమానించినారు కదా, వాళ్ళందరికీ కూడా ఖచ్చితమైన తీర్పు ఇచ్చారు ఏపీ ప్రజలు. కర్రగాల్చి వాత పెట్టినారు వాళ్ళందరికీ కూడా. ఎవరైతే నోటి దూల నోటి అదుపులో లేకోకుండా విమర్శలు చేశారో, ఎంత దారుణంగా తిట్టాలో అంత దారుణంగా తిట్టారో వాళ్ళందరికీ కూడా ప్రజలు అంతే దారుణంగా ఓటమి చవి చూపించడం జరిగింది. దాని గురించి కూడా ఒక వీడియో, ఒక లైవ్ చేద్దాం ఖచ్చితంగా. ఇప్పటికైనా కూడా కలలు కాదు అవి. నిజంగా చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే ఖచ్చితంగా అవుతారు. ఆ శక్తి, ఆ స్టామినా ఉంది ఆయన దగ్గర. ఏపీని సమృద్ధి పరంగా చూడండి, ఇప్పుడు అభివృద్ధి చేసేది ఎవరంటే ఒక టీడీపీ పార్టీ, చంద్రబాబు నాయుడు గారే అని చెప్పొచ్చు. గతంలో వైఎస్ఆర్సీపీకి 22 ఎంపీలు ఇచ్చారు 2019 ఎన్నికల్లో ఈ ఆంధ్ర ప్రజలు. మరి ఏం చేసింది వైసీపీ పార్టీ? పోయేసి ఏం చేసింది ఆంధ్రప్రదేశ్కి, ఏపీకి? ఒక్కటంటే ఒక విభజన హామీ కూడా నెరవేర్చలేదు. ఢిల్లీకి వెళ్ళడం, కాళ్ళ మీద పడ్డం, ఢిల్లీకి వెళ్ళడం, కాళ్ళ మీద పడ్డం, ఇది తప్ప 22 మంది ఎంపీలను పెట్టుకొని ఏనాడు కూడా ఒక్క మంచి పని కూడా ఆంధ్రప్రదేశ్కి తీసుకొని రాలేదు, అంతకంటే మెజారిటీ ఇచ్చి. సో అదంతా ప్రజలు విసిగిపోయారు. విసిగిపోయేసి ఈసారి ఖచ్చితంగా చేసే నాయకుడికి ఇవ్వాలని చెప్పేసి ఏపీ ప్రజల తీర్పు బ్రహ్మాండమైనటువంటి తీర్పు. అది చరిత్రలోని, ఏపీలోనే కాదు దేశ రాజకీయాల్లోని అత్యంత అత్యంత అద్భుతమైనటువంటి తీర్పు అని చెప్పొచ్చు. ఇది ఇటువంటి తీర్పు భారత రాజకీయాల్లో ఏ పార్టీకి కూడా దక్కిండదనుకోవచ్చు. 3 పదవులు ఆఫర్ ఉన్నాయి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి. ఏంటంటారా? కాంగ్రెస్తో కలిసి ప్రధాని పదవి చేపట్టే మహత్తరమైనటువంటి ఆఫర్ ఒకటి, తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, అలాగే నరేంద్ర మోదీ క్యాబినెట్లో కేంద్ర మంత్రి, కీలకమైనటువంటి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తలుచుకుంటే దేశానికి ఆర్థిక మంత్రి అవ్వచ్చు, దేశానికి హోంమంత్రి కూడా అవ్వచ్చు. అటువంటి శక్తి సామర్థ్యాలు ఆయనకున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఇకనైనా కూడా అభివృద్ధి పదంలో దూసుకుపోతుందని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరి మనసు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి శుభతరుణంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. సో రాష్ట్ర ప్రజలందరికీ కూడా టీడీపీ అధినేత కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. ప్రజా విజయం ఇది. మరి ప్రజా విజయానికి కేంద్రంలో ఉన్నటువంటి వారికి కూడా బుద్ధి వచ్చే విధంగా చేశారు. ఎంత అహంకారం అండి వారికి. ఏపీని ఒక చిన్న చూపు చూశారు. రాష్ట్ర విభజన చేసి నిధులు ఇవ్వమంటే ఎంత దారుణంగా మాట్లాడతారు. మిలిటరీకి వాళ్ళ నిధులు అవి ఇచ్చేయాలన్నా ఏపీకి అన్నారు. ఎంత ఘోరంగా మాట్లాడారు, అవమానం చేశారు. 10 ఏళ్ళు అవుతున్నా వారు ఇచ్చిన మాట, పార్లమెంట్లో ఇచ్చిన మాట, పార్లమెంట్ సాక్షిగా ఇచ్చినటువంటి మాట, ఏపీకి 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు. 10 ఏళ్ళలో ఏమి ఇవ్వలేదు, ఒక రైల్వే జోన్ ఇవ్వలేదు. వాళ్ళు చేసినటువంటి పరాకాష్ట అంతా కూడా ఏపీ శాప మీద తగులుకుందనుకోవచ్చు మోదీకి. మళ్ళీ ఏపీ ప్రజలే ఆయనకు వరాన్ని ఇస్తున్నారు మూడోసారి ఆయన కేంద్రంలో ఉండాలంటే. సో మొత్తానికైతే భారీ విక్టరీ జరగడం జరిగింది రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో. మరి జాతీయ రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక స్థానం పెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారు దేశ రాజకీయాల్లో మళ్ళీ శాసిస్తున్నారన్నది చాలా ఆనందకరంగా ఉన్నటువంటి అంశం. 99లో నాయుడు గారి మేధస్సు అంటే అప్పటికి కూడా వాజ్పేయి గారి గవర్నమెంట్లో కీలకంగా వ్యవహరించారు కేంద్ర ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు. మొట్టమొదటి చెప్పాలంటే మన తెలుగు వ్యక్తి స్పీకర్గా భారత పార్లమెంటుకు, అంటే దానికి ముందరే అయ్యారు ఇద్దరు, మొత్తం పార్లమెంట్కి స్పీకర్ అయ్యారు. ఫస్ట్ లోక్సభ స్పీకరే శ్రీ అనంతశయనం అయ్యంగార్, మన చిత్తూరు ఎంపీ, మన చిత్తూరు నుంచి ఎంపీగా అయినటువంటి వ్యక్తి భారత పార్లమెంటుకు మొదటిగా స్పీకర్ అయ్యారు. తర్వాత నీలం సంజీవరెడ్డి గారు, మన అనంతపురం జిల్లాకు చెందినటువంటి మాజీ రాష్ట్రపతి, ఆయన లోక్సభ స్పీకర్గా కూడా కొన్ని రోజులు వ్యవహరించడం జరిగింది. రెండుసార్లు ఆయన స్పీకర్ అయ్యారు లోక్సభకు. తర్వాత సీఎం బాలయోగి గారు, సీఎం బాలయోగి గారిని చేసింది వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు. ఒక ఎస్సీ సామాజిక వర్గానికి ఇంత పెద్ద స్థానం ఇవ్వడం అన్నది అది చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పొచ్చు. భారతదేశానికే ఆయన స్పీకర్ని చేసినటువంటి ఘనత. అధ్యక్ష అంటూ అధిరథ మహారథులే ఆయన్ను పిలవడం పార్లమెంట్ చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం అని చెప్పొచ్చు. వాజ్పేయి గారు, అద్వానీ గారు అటువంటి వారు ఉన్నటువంటి సమయంలోనే మన తెలుగు బిడ్డ సీఎం బాలయోగి గారు భారత పార్లమెంటు స్పీకర్గా ఉండి బాధ్యతలు చేపట్టడం అన్నది తెలుగువారికి దక్కినటువంటి అపూర్వ గౌరవం అని చెప్పొచ్చు. సో అంత గొప్ప పనులు చేశారు చంద్రబాబు నాయుడు గారు వారి పరిపాలన యుగంలో. సో ఈసారి కూడా కింగ్ మేకర్ అయ్యారు. దేశ రాజకీయాల్లో చక్రం తిప్పడం చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమవుతుందని మరోసారి నిరూపించారు. మొత్తానికి చూసుకున్నట్లయితే దేశ రాజకీయాల్లో ఇప్పుడు టీడీపీ పార్టీ చాలా క్రియాశీలకంగా ఉందని చెప్పొచ్చు. ఏపీకి మంచి రోజులు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్కి విభజన హామీలన్నీ కూడా నెరవేరబోతున్నాయి, పరిశ్రమలు రాబోతున్నాయి. ఏపీ మళ్ళీ స్వర్ణాంధ్రగా మారబోతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి చేతుల్లోనే మోదీ గారి జుట్టు ఉంది. సో వారు ఇప్పుడేదో మీటింగ్ కూడా జరుగుతూ ఉంది. దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ఏదో 5 వరకు కేంద్ర క్యాబినెట్లో స్థానాలు అడగడం చేశారు. సో అలాగే ఇంకా వారు లోక్సభ స్పీకర్ను అడుగుతున్నట్టు న్యూస్ ఛానల్లో అంతా వస్తుంది. సో రేపటికి తెలుస్తుంది మరి ఎవరెవరికి ఏదే స్థానాలు ఇస్తారని చెప్పేసి. దాదాపుగా చూస్తే మరి టీడీపీలో ఉన్నటువంటి 16 మంది ఎంపీలు గెలిచిన వాళ్ళలో చాలామంది కూడా కొత్త వాళ్ళే ఉన్నారు. సో వాళ్ళలో ఎవరికి అదృష్టం వరిస్తుంది అన్నది సరే ఓకే అండి. కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా హ్యాపీగా ఉంది. సో కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా thank you. చూద్దాం ఒకసారి కామెంట్స్ ఏం పెట్టారు. మీరు ఎవరో కామెంట్ పెట్టారు, నట్టు కాక నట్టు కాక ఏంటండి ఇది అర్థం కావట్లేదు. కామెంట్ పెట్టారు వీరు. మీరు ఎవరు? షేర్ కాషా సయ్యద్ గారు. షేర్ కాషా సయ్యద్ గారు ఏదో కామెంట్ పెట్టారు, అర్థం కావట్లేదు.
I'm from Gujarat. ठीक है, आप लोग क्या हो कमेंट समझ नहीं हो रहा मेरे को। नट काका, नट काका क्या है का मतलब क्या है? आप लोग ये कमेंट, सैयद बादशाह जी आप लोग कमेंट रखा क्या है, कमेंट का मतलब क्या है? ठीक है, I don't know, I don't understand your language but I'm from Gujarat. ధన్యవాద్ Syed గారు, గుజరాత్. Thank you అండి, thank you so much Syed గారికి. Thank you very much, thank you so much. आप लोग हिंदी समझ आ रहा है? हिंदी से कमेंट रखना। బి కృష్ణ హాయ్ అండి. ఉంటారు ఇట్లా వాళ్ళందరూ కూడా. సరే ఓకే, అందరు కూడా ఓకే. కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా thank you అండి, thank you so much. Okay, live చూస్తున్న అందరికి కూడా thank you so much అండి. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. నాకు మంచిగా కామెంట్ పెట్టిన వాళ్ళకి కూడా ధన్యవాదాలు ప్రత్యేకంగా, thanks. అలాగే కొందరు పెట్టారు పుణ్యాత్ములు మహానుభావులు కూడా, సో వారికి కూడా thank you, thank you అండి. సో అందరు కామెంట్స్ వస్తున్నాయి, మరి ఏమైనా చదువుదాం. ఇక్కడ మన్నూరు ఏదో పెట్టారు ఇక్కడ, ఎం మన్నూరు గారు హాయ్ అండి, హాయ్ మీకు కూడా. మధుర్బి ఎం మధుర్బి గారు ఏదో, మదర్బి మన్నూరు గారు ఏదో కామెంట్ నేమ్ పెట్టారు, కామెంట్ పెట్టలేదు. సరే మీరు ఏదో కామెంట్లో పెట్టండి, మీ ఊరు కూడా, మీ ఊరు పేరు కూడా పెట్టండి కామెంట్ పెట్టేవారు. ఎందుకంటే నా వీడియో ఎంతవరకు వెళ్తుంది, ఏ ఊరు వరకు వెళ్తుంది తెలుసుకుందామని ఒక చిన్న కాస్త అడుగుతున్నాను. సో అందరు కూడా కామెంట్స్ పెట్టేవారు, మీ ఊరు నేమ్ కూడా పెట్టండి ప్లీజ్. సో ఇక్కడ మరి గౌతమ్ గారు హాయ్ అని పెట్టారు, హాయ్ అండి గౌతమ్ గారు మీకు కూడా. XMR slow XX hi అని పెట్టారు, హాయ్ అండి మీకు కూడా. మీ నేమ్ ఏదో తెలియదు. సో ఓకే, అందరూ కామెంట్స్ పెడుతున్నారు చాలా బాగా.
సో చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, వైసీపీ ఓడిపోయిందండి. ఓడిపోయిన వారిని మనం మళ్ళీ అలా మాట్లాడకూడదు. వారిని ప్రజల తీర్పు వారికి ఇచ్చారు, వారికి సరైన గుణపాఠం చెప్పారు. కాబట్టి వారిని విమర్శించడం కూడా మనకు సంస్కారంగా ఉండదు. ఎందుకంటే వారికి ప్రజలే ఏ స్థానం ఇచ్చారన్నది మనంతా చూసాం. చాలా భయంకరమైనటువంటి తీర్పు ఇచ్చారు వారికి ప్రజలు. సో ఆ శిక్ష చాలు వారికి. మళ్ళీ మనం మాట్లాడుకోవడం, చర్చించుకోవడం, వారికి విమర్శించడం అన్నది కూడా తగదని నా అభిప్రాయం. మరి మీరేమనుకుంటారు? మీ అభిప్రాయం చెప్పండి. సో లైవ్ చూస్తున్న అందరికీ ధన్యవాదాలు. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. సో మన ఛానల్ ఫస్ట్ మీరు చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సో మన ఛానల్కి దాదాపుగా 97,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారంటే మామూలు విషయం కాదు, మీ అందరి సపోర్ట్ వల్లనే వచ్చింది. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా సపోర్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్కి సపోర్ట్ చేయండి. సో ఇక కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు ప్రత్యేకంగా. సో అలాగే మీరు నేను ఎప్పుడు లైవ్ పెట్టినా కూడా చూస్తున్నారు, thank you అండి, thank you so much. So ఇక మనం కొంచెం చర్చించుకుందాం ఆ అంశం గురించి. సో టీడీపీలో ఈసారి గెలిచిన వారు 16 మంది గెలిచారు. మొత్తంగా 16 మంది గెలిస్తే 16 మందిలో వచ్చేసి అందరు ఎంపీలు కూడా అందరు చాలామంది కొత్తవారే ఉన్నారు. సో ఒక శ్రీకాకుళం ఎంపీ అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారు 3 టైమ్స్ ఎంపీగా గెలిచారు, కంటిన్యూగా గెలుస్తున్నారు. 2014, 2019, అలాగే 2024. సో కేంద్ర మంత్రివర్గంలో ఆయన ఖచ్చితమైనటువంటి మంత్రివర్గంలో స్థానం దక్కాలని చెప్పేసి మనం కూడా కోరుకున్నాం, అందరు కూడా కోరుకుంటున్నారు. సో టీడీపీలో గొప్ప లీడర్ ఆయన కూడా ఒకరని చెప్పొచ్చు. సో శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రి అవుతారా, అవ్వాలని కోరుకుందాం. అలాగే సీనియర్ నేత అంటే ఎంపీల్లో టీడీపీలో ప్రస్తుతం నిలబడినటువంటి వారిలో మరో ఆయన ఇక్కడ ఉన్నారు కదా, హిందూపురం ఎంపీ పార్థసారథి గారు, పెనుగొండ ఎమ్మెల్యేగా ఉన్నారు కదా ఫస్ట్, బీకే పార్థసారథి గారు అనుకుంటాను, పెనుగొండ ఎమ్మెల్యేగా ఉన్నారు ఫస్ట్. సో తర్వాత ఆయన హిందూపురం ఎంపీగా నిలబడడం జరిగింది. సో హిందూపురం ఎంపీగా ఉన్నటువంటి పార్థసారథి గారు కూడా చాలా సీనియర్ నేత. ఒక 2 సార్లు ఆయన ఎంపీకి కూడా గతంలో ఒకసారి ఎంపీగా ఉండడం, ఇప్పుడు ఎంపీగా ఉండడం జరిగింది. సో ఆయన కూడా కేంద్ర మంత్రివర్గంలో చూడదక్కే అవకాశం ఉండొచ్చు. సో ఇక మనం చూసుకుంటే మొత్తానికి మొత్తంగా అందరూ కూడా కొత్త వాళ్ళే అనుకోవచ్చు. టీడీపీ ఈసారి కొత్త వాళ్ళని ఎంపీలుగా పెట్టడం అన్నది ఒక సాహసం అనే చెప్పొచ్చు. వారు కూడా గెలవడం అది చాలా శుభ పరిణామం టీడీపీ పార్టీకి అని చెప్పొచ్చు. సో మొత్తానికైతే టీడీపీ విజయం భారీ విజయం సాధించడం జరిగింది ఏపీ రాజకీయాల్లో. సో ఇక ఎలా ఉండబోతున్నాయి జాతీయ రాజకీయాలు రేపు మొన్నాడనే చూద్దాం. ఇంకా డిఫరెంట్గా ఉంటాయి కదా. 8వ తారీఖు ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం అన్నారు. సో ఓకే, ఈరోజు షార్ట్స్ వీడియోస్లో ఒక వీడియో అప్లోడ్ చేశాను చూడండి. మా ఊరు ఎమ్మెల్యే అని చెప్పేసి ఒక స్పెషల్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాను. ఎలక్షన్స్ ఎంత అయిపోయాయి కదా, ఇప్పుడు కొత్తగా ఎవరెవరు గెలిచారు ఆంధ్రాలో ఎమ్మెల్యేలుగా అంటే ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు ఉన్నటువంటి 175 మంది ఎమ్మెల్యేలు ఎవరెవరో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను షార్ట్స్ వీడియోస్లో పెడుతున్నాను. సో తప్పకుండా మీరంతా మన ఛానల్లో చూడండి, విజిట్ చేయండి. మీ అందరికీ నచ్చుతాయి. అలాగే లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలాగే లైవ్లో కామెంట్స్ పెట్టారు చాలామంది కూడా. కొందరు మంచిగా కామెంట్స్ పెట్టారు, కొందరు ఒకరు ఇద్దరు మాత్రం కొంచెం డిసప్పాయింట్ అయ్యే విధంగా కామెంట్స్ పెట్టారు. సో వారు పెట్టిన వాళ్ళకి చెప్తున్నాను, నేనేం డిసప్పాయింట్ కానండి. మీరు ఇటువంటి కామెంట్స్ పెట్టినా కూడా ఓకే, ఎందుకంటే మీకు అభిప్రాయం వస్తుంది కదా. సో ఓకే, ఇంకొకటి ఏంటంటే నేను మిమ్మల్ని బలవంతం చేయట్లేదు. లైవ్ చూసేవాళ్ళు ఇష్టం ఉంటే చూడండి, లేదా పైకి తోసేయండి. అంతేగాని కామెంట్స్ పెట్టేసేసి మీరు డిస్టర్బెన్స్ చేయడం మాత్రం మంచి పద్ధతి కాదు. అది మీరు ఆలోచించుకోవాలా. సో ఇక మీకు నేను ఇంకేం చెప్పాలనుకోవట్లేదు. సో ఇక ఓకే అండి, లైవ్ చూస్తున్న అందరికీ కూడా thank you, ధన్యవాదాలు, thank you so much. So ఇక లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ లాస్ట్లో ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, అందరు కూడా చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ మధ్య చాలా నార్త్ ఇండియన్స్ మన లైవ్ చూస్తున్నారు, అందరికి కూడా ధన్యవాదాలు. अब लोग है भाई बहन सभी को ధన్యవాద్. సో అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక లైవ్ నుండి మరొక లైవ్లో మీ ముందు ఉంటానండి. ప్రస్తుతానికైతే ఉండేసేసిన తర్వాత ఇంకొక లైవ్లో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్తే, జై హింద్, జై ఆంధ్రప్రదేశ్. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, ఒక విన్నపం కూడా ఏంటంటే, నేను వచ్చేసి ఎవరిని విమర్శించాలనే ఉద్దేశం నాకు లేదు, అలాగే ఒకరిని పొగడాలనేటువంటి అవసరం ఉద్దేశం కూడా లేదు. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా ఇది గమనిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలాగే లైవ్ చూస్తున్న మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. సో మీరు నాకు సపోర్ట్ చేయండి. షార్ట్స్ వీడియోస్లో కూడా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, వీడియోస్లో కూడా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. సో పోస్ట్ ఫోల్ కూడా రోజు పెడుతున్నాను, సో దాన్ని కూడా మీరు ఫాలో కండి. సో అలాగే మన ఫేస్బుక్ను కూడా ఫాలో అయ్యేవారిని ఖచ్చితంగా ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. సో అందరికీ ధన్యవాదాలండి. Thank you so much అండి లైవ్ చూసిన మీ అందరికీ కూడా. సో కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా thank you so much. So live చూసిన ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్, స్మాల్ రిక్వెస్ట్, లాస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరంతా కూడా సపోర్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. సో కామెంట్స్ పెడుతున్నారు చాలామంది కూడా, కొందరైతే మంచి కామెంట్స్ పెడుతున్నారు, కొందరు ఒకరు ఇద్దరు అటువంటి కామెంట్స్ పెడుతున్నారు, అంటే కొంచెం డిసప్పాయింట్ చేసే విధంగా పెడుతున్నారు. సో వారందరికీ ఒకటే చెప్తున్నాను, మీరు ఎటువంటి కామెంట్స్ పెట్టినా నేను డిసప్పాయింట్ అనేది అవ్వను. సో ఖచ్చితంగా మీ అందరూ కూడా కొంచెం ఆలోచించుకోండి, ఎందుకంటే ఒకరిని బాధ పెట్టడం అన్నది మీకేం, మీరు కామెంట్స్ పెట్టడం వల్ల ఎవడో వీడు పెట్టాడు ఒకడు కామెంటు, సో వాటితో మనకెందుకు, వాళ్ళంతా అలాగే ఉంటుంది. వారికి బుద్ధి అన్నది భగవంతుడు బుద్ధి ఇచ్చిండు ఇటువంటి వారికి, వారికి ఏది తోస్తుందో అది మాట్లాడుతూ ఉంటారు. సో అటువంటి వారి గురించి పట్టించుకోవడం అన్నది సరేనండి. అందరికీ బాయ్.